అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. సింగయ్య మృతి వీడియో ఏదైతే ఆ ప్రమాదానికి సంబంధించిన వీడియో, జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడినటువంటి వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన తర్వాత ఆ యొక్క కేసు కోణాలు మారిపోయాయి. సో జగన్మోహన్ రెడ్డివి అనేక సెక్షన్ల కింద కేసులు నమోదవడం జరిగింది. అటు నిబంధనలు అతిక్రమించిన కేసులు, అదేవిధంగా సింగయ్య మృతికి కారణమైనటువంటి కేసు, కొన్ని నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా నమోదయ్యాయి. ముఖ్యంగా సంధ్యా థియేటర్ వద్ద ఘటన జరిగిన తర్వాత పుష్ప టూ సినిమా అప్పుడు ఏదైతే అల్లు అర్జున్ పైన సెక్షన్లు పెట్టారో అవే సెక్షన్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా పెట్టడం జరిగింది. సో అప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు. డిస్కస్ చేద్దాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు అందుబాటులో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారా? ఎందుకంటే అవే సెక్షన్లు, అలాంటి కేసే కాబట్టి. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చంద్రబాబు నాయుడుకి సూటిగా ఎక్స్లో ప్రశ్నించడం జరిగింది. గవర్నమెంట్ పెట్టిన వెహికల్ వద్దనుకొని నాకు సొంతంగా వెహికల్ ఏర్పాటు చేసుకున్నాను, కానీ గవర్నమెంట్ డ్రైవర్ ఆయన ఓకే, నాకు ఒక మాజీ ముఖ్యమంత్రిగా కల్పించాల్సిన భద్రతను మీకు మూడున్నప్పుడు ఇస్తారు, లేదంటే మార్చేస్తారు, ఎందుకు తీసేశారు? రోప్ పార్టీలు, సెక్యూరిటీ, అదనపు బలగాలు ఎందుకు లేవు ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనలో? మీ వైఫల్యాలను ఎండుగట్టుకుంటా నేను ప్రజలను కలుస్తుంటే, రైతులను కలుస్తుంటే మీకెందుకు అంటే ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? ప్రజల సమస్యల్ని మీ ముందుకు తీసుకొస్తానని భయమా అని ప్రశ్నిస్తున్నారు. సో ఏం చెప్తారు?
అంటే రోప్ పార్టీ లేదు, బలగాలు లేవు, బందోబస్తు ఇవ్వటం లేదు, మరి ఎందుకు వచ్చారు బయట? బయటికి రాకూడదు కదా. వెంటనే మీరు ఫోన్ చేయాలి కదా, మీరు వెంటనే క్వశ్చన్ చేయాలి కదా. జిల్లా ఎస్పీనో ఎవరో ఒకరు ఫోన్ చేసి, డీజీపీకి ఫోన్ చేసి, ఎందుకని నాకు రోప్ పార్టీలు ఇవ్వట్లేదు, నేను బయలుదేరుతున్నాను, ఎందుకని వాహనం ఇవ్వలేదు, ఇవి కదా మీరు ప్రశ్నించాల్సింది.
అంటే మీరు సెక్యూరిటీ ఇవ్వకపోయినా నేను జనాల సమస్యలపై ప్రశ్నించాలి కదా అని చెప్పేసి వస్తున్నారు.
ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించండి. ఇంట్లో ప్రెస్ మీట్ పెడుతున్నారు కదా, ప్రశ్నించవచ్చు కదా. అంటే మీరు వెళ్తుంది ఏంటి, ఏదో విగ్రహావిష్కరణకు బయలుదేరుతున్నారు. మీరు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ నిబంధనల ప్రకారం ఏంటి, మీరు మూడు వాహనాలు వంద మందితో బయలుదేరమన్నారు. కానీ మీ వాళ్ళు వచ్చి మళ్ళీ ఇచ్చారు వినతి, కాదు మాకు కనీసం ఇంకొన్ని వాహనాలు పెంచాలి అన్నారు. అందుకని పదకొండు వాహనాలకు పెంచారు. పదకొండు వాహనాలు మరి కొంతమందితో బయలుదేరకుండా మీరు ఎన్ని వాహనాల్లో బయలుదేరారు?
దాదాపుగా యాభై వాహనాలు అన్నారు.
యాభై అరవై వాహనాలు, వేల మందితో బయలుదేరటం అంటే వెళ్తూ అందరినీ రోడ్ల మీదకి రమ్మని మెసేజ్లు పంపిస్తే అంటే శాంతి భద్రతల సమస్య ఉద్దేశపూర్వకంగా మీ పర్యటనలో మీరే సృష్టించారు. మీరు రెంటపాళ్ళు వెళ్తున్నామని చెప్పారు. రోప్ పార్టీ ఎక్కడ ఉంటుంది?
రెంటపాలలో ఉంటుంది.
రెంటపాలలో పెట్టారు.
మీరు రెంటపాళ్ళు ఎన్నింటికి చేరుకున్నారు? ఎన్నింటికి చేరాలని మీరు షెడ్యూల్ ఇచ్చారు? అంటే ఉద్దేశపూర్వకంగా పోలీసు ఇచ్చినటువంటి నిబంధనలు బేఖాతరు చేశారు. మీరు ప్రకటించిన షెడ్యూల్కి కూడా మీరు న్యాయం చేయలేదు. తొమ్మిదింటికి బయలుదేరుతానన్నారు, పదకొండింటికి రెంటపాళ్ళు చేరతానన్నారు.
ఓకే.
మరి ఏంటిది? ఎన్నింటికి చేరారు? సాయంత్రం ఆరు ఏడింటికి రెంటపాళ్ళు చేరతారా? అప్పటిదాకా ఈ రోడ్ల మీద మీ షో నడుపుతారా? అంటే మీరు వెళ్తోంది విగ్రహావిష్కరణ కోసమా, ఈ రోడ్ల మీద ఈ షో కోసమా? జగన్మోహన్ రెడ్డి షో ఇవాళ మూడు ప్రాణాలు బలి. ఒకటి, నీ కారు కిందే సింగయ్య బలి. ఇంకొకటి ఏంటి, అతను ఏదో అక్కడ తొక్కిసలాట, అతను ఊపిరాడక బయటకు వచ్చి కూర్చుని అతను డమాల్మని పడిపోయి అతను చనిపోయాడు. ఇంకొకడు అంబులెన్స్, నీ పర్యటనలో అతనికి అందాల్సిన వైద్యం అందక రెండు గంటలు మీ క్యాన్వాయిలో అంబులెన్స్ చిక్కుకోవటం, అంబులెన్స్లో రోగి చనిపోవడం. ఎవరు దానికి బాధ్యత వహించేది? అంటే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారన్నారు మీరు ఇందాక. ఏంటి ఇప్పుడు స్పష్టంగా ఆ ట్వీట్లో ఏమని చెప్తారు ఆయన? గవర్నమెంట్ డ్రైవర్ అన్నాడు. ఒక ఆయన డిబేట్లో మాట్లాడుతూ ఏమంటారు వాళ్ళ పార్టీ నాయకులు, కొంతమంది జర్నలిస్టులు, మీరిచ్చిన డ్రైవరు, మీరు అలాంటి డ్రైవర్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ముప్పు తేవాలని చూశారా అంటాడు. అంటే ఆ డ్రైవర్ని ప్రభుత్వం ఇచ్చి జగన్ ప్రాణాలకు ముప్పు తేవాలని ప్రభుత్వం చూసిందంటే ఆ డ్రైవర్ నీ దగ్గర ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు?
అసలు ఇక్కడ డ్రైవర్ సంగతి పక్కన పెడితే ముందు అక్కడికి వచ్చిన కార్యకర్తలు కూడా వైసీపీ కార్యకర్తలు కాదు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటున్నారు.
అంటే పదకొండేళ్లుగా నీ దగ్గర పదమూడేళ్లుగా చేస్తున్న డ్రైవర్ అతను.
<laughs>
మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతనే డ్రైవర్. ఈ ప్రభుత్వం ఆ డ్రైవర్ని అలాట్ చేసిందా?
రమణారెడ్డి.
ఇప్పుడు అతను ఎంపీగా ఉన్నప్పుడు ఇతనే డ్రైవరు, లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా పదమూడేళ్లుగా ఆ డ్రైవర్ నీ వెంటుంటే ఆ డ్రైవర్ నీ ప్రభుత్వం నియమించిందంటే అతను గవర్నమెంట్ డ్రైవరే కావచ్చు, కానీ పదమూడేళ్లుగా నీకు అతను ఉన్న నువ్వు పెట్టుకున్న డ్రైవర్ అయితే ఇప్పుడు అదొక్కటే కాదు. ఆయన ఏమన్నారు, అసలు నా కారు కింద పడిన సంగతే నాకు తెలియదు.
లేదు, సత్తెనపల్లి వచ్చి అంటే వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ కార్యకర్తలు తెలియజేశారంట. వెంటనే అంబటి రాంబాబు లాంటి నేతల్ని, కొంతమంది కార్యకర్తలను అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించి రమ్మన్నారంట. మరి దానికి సంబంధించిన వీడియోలు ఎందుకు బయటికి రాలేదు?
అంటే పది పదకొండింటికి పడితే రెంటపాళ్ళెళ్ళి మీరు తిరిగి వచ్చేది ఎనిమిదింటికి తెలిసిందా?
<laughs>
ఎన్ని గంటలు? అంటే అసలు నీకు తెలియనే తెలియదా? అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదా? అసలు స్క్రీన్ మీద టీవీల్లో ఏమొస్తుందో తెలియదా? అంటే నమ్మాలా జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది? ఇక్కడ ఇష్యూ ఏంటంటే కారు కింద బాడీ ఉంది.
అవును.
కారు కింద బాడీ ఉన్నప్పుడు డ్రైవర్ బండి ఆపాడు, ఆ బాడీని తీశారు.
తొక్కే అన్నమాట ఎవరు అన్నదెవరు?
ఉమ్. ఉమ్.
తొక్కమ్మ అన్నమాట అన్నదెవరు? జగన్మోహన్ రెడ్డి అన్నాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ కారులో ఉన్నటువంటి ఆ విడదల రజని, లేకపోతే పేర్ని నాని, లేకపోతే ఈయన సుబ్బారెడ్డి అన్నారా?
ఉమ్.
పోనీ అమ్మా వాయిస్ వస్తుంది అక్కడ, ముందుకు పోనీ అమ్మా అన్న మాట అన్నదెవరు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు యాక్చువల్గా నీ వాహనం మీద ఒక కార్యకర్త డ్యాన్స్ వేస్తున్నాడు.
అవును.
ఇది ఇక్కడే కాదు, పొదిలి పర్యటనలో కూడా మనం చూసాం.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి వాహనం ఎక్కి ఒక డ్యాన్స్ వేయటం, లేకపోతే ఆయన ఎదురుగా ఉన్న వాహనం ఎక్కి డ్యాన్స్ వేయటం, దాన్ని ఈయన ప్రోత్సహించటం.
ఆ కారు ఉమ్.
అరే పడతావు, కారు కింద పడతావు అని చెప్పాలి కదా, నివారించాలి కదా, దిగమని ముందు వార్నింగ్ ఇవ్వాలి కదా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ప్రధానమంత్రి మోడీ బొప్పూడి సభ, లేదు మొన్న అమరావతి సభ, విశాఖ సభల్లో అక్కడెక్కడో లైటింగ్ల మీద జనం ఎక్కితే
ఉమ్. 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 అవును, ఆ టవర్ల మీద ఎక్కుంటే ఆయన స్పీచ్ ఆపి మరీ దిగమని చెప్పి జాగ్రత్త చెప్తాడు. అవును.
అంటే ఏంటి బాధ్యత?
అవును.
ఒక నాయకుడిగా ప్రజల యొక్క ప్రాణాలు పోతాయి, తప్పు, దిగండి అని చెప్పకుండా ఆ డ్యాన్సుల్ని ఇంకా నువ్వే నవ్వుతూ ఎంకరేజ్ చేస్తే,
ఉమ్. అదే డ్యాన్స్ చేసినోడికి షేక్ హ్యాండ్ ఇచ్చి పంపిస్తే ఇంకొకటి ఎక్కుతాడు పైకి.
ఇప్పుడు నీ వాహనం ఎక్కి డ్యాన్స్ వేయటం ఏంటి పవన్?
ఉమ్.
ఇప్పుడు ఏంటి, మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎన్ని పర్యటనలు చేయలేదయ్యా?
ఉమ్. ఉమ్.
లేదు జనసేన పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ ఎన్ని పర్యటనలు మనం చూడలేదు?
ఉమ్.
ఎవరి వాహనమైనా ఒక కార్యకర్తకి డ్యాన్స్ వేయటం చూసావా?
ఉమ్.
అంటే నువ్వు దాన్ని అలో చేస్తున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు.
అవును. ఉమ్.
అతను పడి అతనే చనిపోతే, ఈ సింగయ్య చనిపోతే ఏమన్నాడు? నా కార్యకర్త, నేను పది లక్షలు ఇచ్చాను, నా బాధ్యత నేను నిర్వర్తించానంటే,
ఉమ్. ఉమ్.
అంటే పది లక్షలు ఇస్తే బాధ్యత నిర్వర్తించినట్ట?
ఉమ్.
చెల్లి షర్మిల ఏమంటుంది? ఐదు కోట్లు ఇవ్వమంటుంది, పది కోట్లు ఇవ్వమంటుంది.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ ఎల్జీ పాలిమర్స్లో నువ్వే ఇచ్చాను, నేనే కోటి రూపాయలు పరిహారం ఇవ్వటం ప్రారంభించిందే నేను అన్నావు.
ఉమ్.
మరి ఇతని చేతికి, ఇతనికి ఈ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వడానికి నీకు చేతులు రావటం లేదా?
నీ వెహికల్ కిందే పడి చనిపోతా.
అసలు ఎంత దారుణం పవన్. అసలు మనలో పశ్చాత్తాపం, కొద్దిగా పరివర్తన.
ఉమ్.
ఇమీడియట్గా ఎవరైనా సరే ఆ సందర్భంలో ఉంటే ఏం చేస్తారు?
ఉమ్.
వాహనం దిగిపోతారు.
అవును.
ఆ ఆ బాధితుడిని వెంటనే తన వాహనంలో పంపటం, లేదు అన్ని వాహనాలు ఉన్నాయి కదా, ఏ వాహనంలో ఆయన ఆయనే అసలు ఇంకొకళ్ళైతే స్వయంగా లిఫ్ట్ చేసి కూర్చోబెడతారు.
ఉమ్. అవును.
ఇవి చెయ్యకపోగా గతంలో మనం చూసాం, పురంధేశ్వరి, సవిత, లేకపోతే అనిత, వాళ్ళు ఏదో వెళ్తూ ఉంటే వాళ్ళ క్యాన్వాయ్ ఎదురుగా రోడ్ యాక్సిడెంట్ జరిగితేనే వీళ్ళు ఆపి
ఉమ్. ఉమ్. వీళ్ళ క్యాన్వాలో వెహికల్ ఇచ్చి పంపిస్తారు.
ఇచ్చి పంపిస్తారు. అది మానవత. దానివల్ల ఏమవుతుంది, మీకు మైలేజ్ వస్తుంది, మీ గొప్పదనం ప్రజలు చర్చిస్తారు, చెప్పుకుంటారు.
ఉమ్.
ఇది వదిలేసి తొక్కేయి తొక్కేయమ్మా, పోనీ పోనీ అమ్మా అన్న మాటలేంటి?
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
నేను అసలు నాకు తెలియదు, రిటర్న్లో వచ్చేటప్పుడు తెలిసిందంటే ఇంత బాధ్యతారహిత్వం అంటారా దీన్ని, అసలు నిర్లక్ష్యం అంటారా? అమానవీయం కాదు, ఇది ఒక ఉన్మాదం.
సో ఇప్పుడు అన్ని యాంగిల్స్లో ప్రూఫ్లు వచ్చేసాయి. ఇక్కడ ఏదైతే అల్లు అర్జున్ సేమ్ రిలేటెడ్గా ఉన్నాయి కేసెస్. సో అక్కడ అర్జున్ని అరెస్ట్ చేశారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తథ్యమా ఈ కేసులో? నిన్న హోంమంత్రి కూడా ఒక ప్రకటన చేశారు కదా. సో
చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఏది ఇది మనం చెప్పేది కాదు, పివి నరసింహారావు గారు చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు అల్లు అర్జున్ సెలబ్రిటీ, ఆయన హీరో అయితే మాత్రం ఏంటి తీసుకెళ్లి జైల్లో పెట్టలేదా? పాపం వాళ్ళ నాన్న లబలబలాడాడు అల్లు అరవింద్, ఏంది స్టేషన్లో చుట్టూతా తిరిగాడు, జైలుకి పోకుండా ఆపాలని ఆయన శత విధాల పాపం కృషి చేశాడు.
ఎవరు అతిథులు కాదు కదా.
కానీ ఆగుతుందా? ఇవాళ సెలబ్రిటీ ఎవరికి వాళ్ళు పోయిన ప్రాణం తీసుకురాగలరా? ఇక్కడ ఇష్యూ ఏంటి, వన్ not six one ఏదో పెట్టారు, దాన్ని మళ్ళీ ఈయన వాహనం కింద పడింది అని మళ్ళీ వీడియోలు రావడంతో వన్ నాట్ ఫైవ్ ఏదో పెట్టారు, ఫార్టీ నైన్ కూడా పెట్టినట్టున్నారు. ఇప్పుడు వీటి వల్ల ఏంటి ప్రేరేపించటం. ఏది ఇవాళ బాధితుడిని ఆదుకుంటే అది వేరు, ఒక మానవీయ దృక్పథం కనపరిస్తే అది వేరు. అది లేకపోగా ముందుకు బానిచ్చేస్తే ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు, అతను జైలుకు పోక తప్పదు. ఇక న్యాయ పోరాటం వాళ్ళు చేసుకుంటారు. ఏది అటు లీగల్ ఫైట్లో ఆ పార్టీ ఉంటుంది, గవర్నమెంట్ మరి వాళ్ళ నిబంధనల ప్రకారం వాళ్ళ చట్ట ప్రకారం పోలీస్ తన పని తను చేసుకుపోతుంది.
Right sir, thank you.